నా ఫ్రెండ్ మీద ప్రాంక్ చేయబోతున్నా. వాళ్ళ ఇంటికి వచ్చి మరీ ఆమె ప్రాంక్ చేస్తున్నా, అది నేను నిన్ను లవ్ చేస్తున్నా అని. ఆమె నన్ను లవ్ చేస్తుందా, నా ఫ్రెండా, ఆమె రియాక్షన్ ఎట్లుంటుందో ఇది మీకు చూపిస్తా. ఆమె ఇప్పుడు షాప్కి వెళ్ళింది, ఆమెకు తెలియకుండా నేను వచ్చిన. వస్తుంది కాసేపట్లో, వచ్చిన తర్వాత ఆడుకుంటా. కానీ ఇది మా నాకు కూడా బాగా వస్తుంది,
తీసుకురావచ్చు కదరా ఏమన్నా. అయ్యో వంట చేద్దామంటే ఆయిల్ అయిపోయిందిరా.
నీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది, అందుకోసం వచ్చినా నీకు చెప్పకుండా.
ఏంట్రా డబ్బులు ఏమన్నా కావాలా?
ఆ డబ్బులు వద్దులే, డబ్బులు ఉన్నాయి.
నీ ఫేస్ చూస్తే డబ్బులే మీ మమ్మీ డాడీ ఇంట్లో నుంచి తరిమేసినట్టున్నారు కదరా.
నన్ను వందాను ఏదైనా నాకు డబ్బులు అవసరం ఉంటే నీకు అడుగుతాను, ఇస్తావు. అది మ్యాటర్ డబ్బుది అది కాదు. నేను ఒక సీరియస్
ఏంట్రా అమ్మాయి మోసం చేసిందా?
వస్తే ఆగవే ప్లీజ్.
అరే చెప్పరా, ఫ్రెండ్ రా, నీ మనసులో బాధ నాకు తెలియదా?
నేను చెప్పిందాక నువ్వు ఫస్ట్ కాదు, నేను నీకు ఫస్ట్ నేను చెప్పిన దాకా నువ్వు విను, తర్వాత నువ్వు మాట్లాడు, అప్పటిదాకా మాట్లాడకు.
చెప్పు.
ఇక్కడ ఒకటి ఇంపార్టెంట్ పని మీదకి వచ్చిన విన్నావా?
చెప్పరా చెప్పు.
అది కూడా కొత్త
అంటే పెళ్ళా? ఏ గుడికి వెళ్దాం రా ఇంతకు?
ఏ గుడి అయినా పర్లేదు,
అరే రూమ్లోనే చేసుకుందాం లేదా ఖర్చులో ఉంటా.
నేను అడుగుదా.
రే ఏంటి నిజమా?
మళ్ళీ నేను అబద్ధం చెప్తున్నా అనుకున్నావా?
ఛీ ఊరుకోరా నువ్వు నా ఫ్రెండ్. ఏంట్రా నువ్వు ఇలా మాట్లాడు?
అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఒకప్పుడు అది, ఇప్పుడు కాదు.
ఫ్రెండ్ ఎప్పుడైనా ఫ్రెండే తెలుసా?
నాకు నువ్వు ఫ్రెండ్ కాదు ఇప్పుడు, నువ్వు నాకు ఫ్రెండ్ కాదు, నాకు భార్య ఇప్పుడు నువ్వు.
ఏం మాట్లాడుతా ఏంట్రా భార్య?
నువ్వు నన్ను చంపినా పర్లేదు, నన్ను చంపినా పర్లేదు, చంపే నువ్వు ఒక మంచి భర్తగా చచ్చిపోతా.
నేను చంపేస్తా నిజంగానే నిన్ను. దగ్గొస్తుందిరా.
నువ్వు లవ్వకబ్బా ప్లీజ్, నాకు ఏడుపు వస్తుంది.
నువ్వు చెప్పే జోక్స్కి నవ్వక ఇంకేం చేయమంటావురా నన్ను?
నీకు ఎప్పుడైనా ఇట్లా చెప్పినా చెప్పు నువ్వు.
అందుకే కదా ఇది ఇంత పెద్ద జోక్ ఏంట్రా బాబు అని చెప్పే కదా.
నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు కావాలి అంత తెలియదు,
ఇది ఎప్పటి నుంచి రా బాబు?
ఏమో నాకు కూడా తెలియదు ఎప్పటి నుంచో.
అవునా? ఇంకా నన్ను తీసుకొని ఏం చేసుకుంటావు చెప్పరా?
పెళ్ళి చేసుకుంటా, ఏం చేసుకుంటా, కాపురం పెడతా,
పెళ్లి చేసుకొని కాపురం పెట్టి
మంచి లైఫ్ ఇస్తా.
లైఫ్ ఇచ్చి
నా నువ్వే నాకు లైఫ్ ఇస్తావు కానీ నేను నీకు ఇయ్యను.
ఇప్పుడు మన ఇద్దరం మంచి లైఫే లీడ్ చేస్తున్నాం కదా, మళ్ళీ లైఫ్ ఇచ్చేది ఎందుకురా వేస్ట్.
నా అంటే అంటే నీ తోడికి ఎవరైనా వస్తారని నాకు భయం వేస్తుంది.
తోడు కంటే
ఇప్పుడు మన ఇద్దరి మధ్యలో ఎవరైనా వస్తారని నాకు భయం వేస్తుంది.
ఫ్రెండ్షిప్ మధ్య ఎంతమంది వచ్చినా ఫ్రెండ్షిప్ అనేది విడిపోదు కదా, తెలుసు కదా నీకు.
నాకు అదంతా తెలియదు, నాకు నువ్వు కావాలి, మన ఇద్దరం పెళ్ళి చేసుకుందాం.
ఏంట్రా చైల్డ్లా ఉన్నావు ఇంకా నువ్వు.
ఇప్పుడు కానీ నువ్వు ఇప్పుడు కానీ నువ్వు ఒప్పుకోకపోతే
ఆ నగవులు వేకువలకు మేలు కొలుపులేమో.
నిజంగా నీ మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు అనుకున్నప్పుడు వచ్చి నీ మెల్లో తాళి కట్టకపోతే అప్పుడు చెప్పు,
గట్టిగా గడేసి పడుకుంటా రాను రాకుండా.
నేను తలుపిరా కొడతా. తెలుసు ఆ తలుపు ఎట్లా తీయాలో నాకు తెలుసు, ఎన్నిసార్లు తలుపు తీసుకొని రాలే నేను.
చెప్పు.
దొంగరా నువ్వు, దొంగ. మా మమ్మీ చెప్తుంది వంతో తిరక్కు వంతో తిరక్కు, ఎప్పుడొక రోజు నీకు ఏదో ఒకటి చేస్తాడని.
ఇంతమంది చెప్పినా నువ్వు నమ్మలేదు చూడు, అది నేను, అది నేను.
కానీ ఇప్పుడు తెలుస్తుంది కదరా మరి నీ వంకర బుద్ధి. ఆ రోజు మా మమ్మీ చెప్పుండే వాడిని నమ్మకు, వాడిని నమ్మకు, వానికి ఎందుకు పోతావు దోస్తు దోస్తు అని, వాడు పెద్ద వేస్ట్ గాడని.
నమ్మకు నమ్మకు ఈ రేయిని కమ్ముకు వచ్చిన.
కానీ నేను నమ్మలే.
నువ్వు ఏమన్నా నాకు పర్లేదు.
ఈరోజు నువ్వు ఇలా చెప్తున్నావు నా దగ్గర వచ్చి ఫ్రెండ్ అని చెప్పేసి నేను ఎప్పటి నుంచి అనుకున్నా. నేను మా తమ్ముడు బీ చెప్పిండు, నిన్ననే చెప్పిండు వాడు, ఇంకా అయినా బీ నేను నమ్మలే.
వా వాడితో నేను మాట్లాడినా ఆల్రెడీ, వాడికి నాకు అసలు ఏముండదు.
అరే ఎంతమంది ఎన్ని చెప్పినా నువ్వు నా ఫ్రెండ్ అనుకున్నారా, నువ్వు నాకు ఎన్నుకుంటే ఇట్లా పొడుస్తావు అనుకోలేదురా.
నువ్వు ఏమని అనుకో, పొడిస్తా అనుకో, ఏమని అనుకో, నాకు నువ్వు కావాలి. నాకంతా తెలియదు,
అది అవ్వదమ్మా,
నేను సాధించేదాకా వదిలా.
అంత సీన్ లేదులే నీకు. నేను ఏరే అబ్బాయిని లవ్ చేస్తున్నాను.
అని చంపేస్తా, ఇప్పుడు వెళ్ళి చంపేస్తా అన్ని, ఇప్పుడు వెళ్ళి చెయ్యి చంపేస్తా.
ఫోన్ చేయాలా? చంపేస్తావా? పిలుస్తా? పిలవాలా?
నిజంగా వాడిని ఇక్కడ పిలిచినావు అనుకో, నేనున్న ఫస్ట్ బీపీలో నేను వాడిని ఏం చేస్తానో నాకు తెలియదు. ఫస్ట్ చెప్తున్నా, వాడిని మాత్రం ఇక్కడ పిలవకు నువ్వు.
ఏంట్రా ఇంత సైకో అయిపోయావేంట్రా నువ్వు?
చెప్తున్నా కదా నువ్వు అంటే నాకు ఇష్టం అని. నువ్వు కామెడీ అనుకున్నావేంది?
కానీ నాకు ఇష్టం లేదురా, నాకు ఇష్టం లేదు నువ్వంటే.
నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నన్ను ఇష్టపడకు, నాకు అవసరం లేదు నీ ఇష్టం.
అరే ప్రేమ అంటే ఇద్దరు ఇష్టపడాలిరా, నువ్వేంట్రా ఒక్కడివే ఇష్టపడి?
ఇన్ని రోజులు మళ్ళీ ఎందుకు ఇష్టపడ్డావు మళ్ళీ నన్ను? ఇప్పుడు సడన్గా I love you చెప్తే ఇష్టం లేదంటున్నావు.
నిన్ను ఒక ఫ్రెండ్లా చూసానురా.
నేను చూడలేదు నిన్ను ఫ్రెండ్ లాగా, నాకంతా తెలియదు, నాకు నువ్వు కావాలి, మనం పెళ్లి చేసుకుందాం.
అరే ఏంట్రా నువ్వు సడన్గా వచ్చావు, I love you అంటావు. నీకు తెలుసు కదా నేను ఏరే అబ్బాయిని లవ్ చేస్తున్నా అని చెప్పేసి.
ఆ టాపిక్ తీయకు నువ్వు, నువ్వు ఆ టాపిక్ తీయకు, ఆ టాపిక్ తీయకు ప్లీజ్, నీకు దండం పెడతాను, నీ కాలు మొక్కుతా, ఆ టాపిక్ తీయకు నువ్వు.
అరే నేనే నీ కాలు మొక్కుతారా, నిన్ను నేను లవ్ చేస్తాలేనురా, నిన్ను ఫ్రెండ్ లానే చూసినారా, అర్థం చేసుకోరా.
నీ ఫ్రెండ్ ఏమొద్దు నాకు,
అరే చిన్నప్పటి నుంచి మనం ఉన్నదానికి వాల్యూ పోతుందిరా ఇప్పుడు ప్రేమ అంటే. ఎందుకు ఏడుస్తున్నావురా?
నాకంతా తెలియదు, నాకంతా తెలియదు,
అయ్యో ఏడవకురా, నీకు ఒక మంచి అమ్మాయి నేనే సెట్ చేసి పెళ్లి చేస్తా.
నాకొద్దు, నువ్వే కావాలి.
నాలో ఏముందిరా, ఇంతలా ఉన్నాను, అసలు దరిద్రంగా ఉన్నాను, నేనేం నచ్చానురా నీకు చెప్పు.
నాకు అదంతా కనిపించలేదు, నువ్వు ఒక్కదానివే కనిపించినావు.
ఏంట్రా నువ్వు అసలు ఎలా బిహేవ్ చేస్తున్నావు ఈ మధ్య? అప్పటి నుంచే నాకు ఏదో కొడుతుంది, ఇంకా నా ఫ్రెండే కదా అని ఇంకా గమ్మున ఉండిపోయా. మా వాళ్ళందరూ చెప్తున్నారు నీ గురించి, కానీ నేను పట్టించుకోలేదు అంతగా. అసలు ఏంట్రా నువ్వు ఇలా ఉన్నావు? నేను ఏం చెప్పాను రా, నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పాను. ఛీ, నువ్వు ఇలాంటి లోఫర్ పనులు చేస్తావని అస్సలు అనుకోలే. నేను లవ్ చేస్తున్నావు నీకు తెలుసు కూడా నువ్వు ఎలా చేస్తావేంట్రా? ఛీ, నీ మొహం కూడా చూడను లైఫ్లో.
ఫ్రెండ్స్.